పెళ్లి పందిట్లో నిలబడి తులసి, లక్ష్మి, శ్రీనివాస్ అందరూ కూడా సిద్ధుని నిలదీస్తూ ఉంటారు. అప్పుడు సిద్ధు కూడా అవును తులసి మెల్లో అమ్మవారి తాళి కట్టింది నేనేనని నిజం ఒప్పేసుకుంటాడు. ఏంటి అమ్మవారి తాళి ఏమీ తెలియనట్లు కట్టేసి ఇప్పుడు వేరొక పెళ్లి చేసుకుంటున్నావా? ఛీ, నీకంటూ సిగ్గు బుద్ధి ఏమీ లేదా అని తులసి తిడుతూ ఉంటుంది. ఎన్ని రోజులు నా కూతుర్ని మోసం చేశావు కదయ్యా, నా కూతురు మెల్లో తాళి పెట్టుకొని అది ఎవరికీ కనపడకుండా తాయెత్తు అడ్డు పెట్టుకొని తిరిగిందయ్యా, నా కూతుర్ని ఎంత బాధ పెట్టావు అని శ్రీనివాస్ కూడా సిద్ధుని నిలదీస్తూ ఉంటాడు. నా మెల్లో తాళి కట్టి ఇప్పుడు నీ రాజకీయ భవిష్యత్తు కోసం నువ్వు ఇప్పుడు ఇంకొక పెళ్లి చేసుకుంటున్నావు, ఛీ అంటూ తులసి సిద్ధుని చీకొడుతూ ఉంటుంది. తులసి, నేను నిన్ను పెళ్లి చేసుకోవటానికి ఎన్ని కారణాలు ఉన్నాయో పెళ్లి చేసుకున్న తర్వాత ఈ నిజం బయట పెట్టకపోవటానికి కూడా అన్ని కారణాలు ఉన్నాయి. నా కారణాలు నావి ఉన్నాయి, చెప్పేది విను అని సిద్ధు చెప్తుంటే నీ రాజకీయ భవిష్యత్తు దెబ్బ తినకూడదనే నువ్వు ఈ నిజాన్ని బయట పెట్టకుండా ఇప్పుడు ఇంకొక పెళ్లికి సిద్ధపడ్డావు. అచ్చి, నువ్వు అసలు ఎప్పటికీ నా భర్తవి కాలేవు అని నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావని తులసి చీకొడుతూ ఉంటుంది. అవును, నా కూతుర్ని బాధ పెట్టినంత కూడా బాధ పెట్టావు కదయ్యా, పోలీస్ స్టేషన్ల చుట్టూ ఏడుస్తూ నా కూతురు ఎలా తిరిగింది, అప్పుడంతా బాధల్లో తులసి ఎన్ని కష్టాలు అనుభవించిందో నీకేం తెలుసు అని లక్ష్మి నిలదీస్తూ ఉంటే ఎప్పుడు నేను తులసి వెన్నంటే ఉన్నాను, బాధల్లో పాలు పంచుకున్నాను అని సిద్ధు అంటాడు. బాధలు పెట్టాల్సిందంతా పెట్టేసి పాలు పంచుకుంటే ఏం లాభం చెప్పు అని లక్ష్మి అంటుంది. ఇక సంతోష్ మీడియా వాళ్ళని పిలిపించి ఈ సిద్ధుయే మా తులసి మెల్లో తాళి కట్టింది అని అందరికీ నిజం చెప్పేస్తారు. ఏంటి సార్ ఇలా చేస్తారా, ఎమ్మెల్సీ కాబోయే మీ కొడుకు చేత ఇలాంటి పని ఎందుకు చేయించారు అని మీడియా కూడా నిలదీస్తూ ఉంటారు. నువ్వు ఎప్పటికీ నా భర్తవి కాదంటూ పదండి వెళ్దాం అని తులసి అంటుంది. పదక్క వెళ్దాం అని జాను వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఛీ, తులసిని పెళ్లి చేసుకున్న నీ కొడుక్కి ఇచ్చి మళ్ళీ నా కూతురుతో రెండో పెళ్లి చేయాలన్నా ఈ పెళ్లి జరగదు అని కనిష్క వాళ్ళ నాన్న తిడుతూ ఉంటారు. నాన్న ప్లీజ్, నాకు సిద్ధు కావాలి నాన్న, అసలు సిద్ధు ఏ తప్పు చేయడని నా నమ్మకం నాన్న, నేను సిద్ధునే పెళ్లి చేసుకుంటాను అని కనిష్క వేడుకుంటూ ఉంటుంది. చూడండి బావగారు, రేపు మీడియా ముందు సిద్ధుతో నేను మాట్లాడిస్తాను, సిద్ధు కనిష్కల పెళ్లి జరిపిద్దాము అని బసవరాజు చెప్తారు. సిద్ధు రేపు మీడియా ముందు తులసి మెల్లో తాళి కట్టలేదు, అవి మార్ఫింగ్ వీడియోలని చెప్పాలి, లేకుంటే నా ఎమ్మెల్సీ సీటు కూడా పోతుంది, ఇందాక ఫోన్లు వచ్చాయి విన్నావు కదా అని బసవరాజు వేడుకుంటాడు. అయినా కూడా సిద్ధు మీడియా ముందు తులసియే నా భార్య అని చెప్పటంతో బసవరాజు కోపంతో రగిలిపోతూ ఉంటాడు.